Hello friends, welcome back to our channel. నార్మల్గా అందరూ ఇంట్లో కావాల్సిన సరుకుల కోసం అయితే ఎక్కడైనా డీమార్ట్కి వెళ్ళి తీసుకుంటారు కదా. ఎందుకంటే మనకి Dmartలో 1 రూపీ 2 రూపీస్ అలా తక్కువ పడతాయి. అలాగే ఇంట్లో కావాల్సిన సామాన్లన్నీ కూడా ఒక్క దగ్గర దొరుకుతాయి. సో మనకి టైం కలిసి వస్తుంది అనేసి అందరూ డీమార్ట్కి వెళ్తాం. మేము కూడా డీమార్ట్కి వెళ్తాం అనమాట. డీమార్ట్కి వెళ్ళి ఈరోజు ఇంటికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకుంటున్నాము. ఏమేమి తీసుకున్నానో వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే డీమార్ట్ మొత్తం తిరిగేస్తాం అనమాట. ఏమేమి కావాలనేది లిస్ట్ అయితే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ తీసుకున్నా లేదంటే కావాల్సినవి మర్చిపోతామేమోనని భయం వేసి ముందే లిస్ట్ అంతా ప్రిపేర్ చేసుకొని అప్పుడు డీమార్ట్కి వెళ్ళి తీసుకుంటాం అనమాట. అలా ఇంట్లో కావాల్సిన సరుకులు ఏమేమి తీసుకున్నానో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. చూడండి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ నేను డీమార్ట్లో తీసుకున్నాను అనమాట. మా నెల సరుకులు. ఫస్ట్ వచ్చేసి క్లోజప్ పేస్ట్ అనమాట. ఇందులో 2 వస్తాయి. తర్వాత గిన్నెలు తోమే లిక్విడ్ అనమాట, రిఫ్లెక్ట్ అయితే అదొకటి తీసుకున్నాము. అండ్ కంఫర్ట్ లాగే ఉండే సాఫ్ట్ ఫ్లఫీ అనమాట, అదొకటి, అదైతే 2 తీసుకున్నాము. సోఫా ఫ్లఫీ అనమాట, 2 తీసుకున్నాము. అండ్ డ్రై డేట్స్ అనమాట మా బాబు కోసం తీసుకున్నాము. ఇంకా సాల్ట్, చికెన్ మసాలా అయితే తీసుకున్నాను. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనమాట. సో అందుకని తీసుకున్నాను అనమాట. రెండు సబ్బులు అయితే తీసుకున్నాను. ఎందుకంటే మా బాబు బట్టలు నేను సపరేట్గా ఉతుకుతాను, వాషింగ్ మిషన్లో వేయను కాబట్టి. సో 2 సోప్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి వంటకు కావాల్సిన సామాన్లు. ఫస్ట్ వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇదైతే మేము ఎక్కువ వాడతాం కాబట్టి ఎక్కువ మొత్తం తీసుకున్నాను. అండ్ బాస్మతి రైస్ అనమాట బిర్యానీ కోసం. ఇది వచ్చేసి అప్పడాలు అనమాట. మా వారికి పప్పు ఉంటే కంపల్సరీగా అప్పడాలు పాపడ్స్ అయితే ఉండాలి. సో అవైతే కొన్ని తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ వాడేసాము, అందుకే సీల్ తీస్తుంది కవరు. ఇవి వచ్చేసి బియ్యపిండి అప్పడాలు అనమాట. టేస్ట్ అయితే బాగుంటాయి, ఎప్పుడైనా ట్రై చేయండి, డీమార్ట్కి వెళ్తే తీసుకోండి. అండ్ దాని తర్వాత వచ్చేసి బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. బెల్లం కొంచెం ఎక్కువ వాడతాం మేము టీలోకి, మా వారికి టీలోకి, అలాగే కొన్ని రెసిపీస్ కోసం అయితే బెల్లం అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి కందిపప్పు అనమాట, ఇది కూడా తీసుకున్నాను 1 kg వరకు. అండ్ తర్వాత ధనియాలు తీసుకున్నాను అనమాట. చికెన్ రెసిపీలోకి ఇంట్లో మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ధనియాలు తీసుకున్నాను. అండ్ ఎండుమిరపకాయలు అనమాట, ఇవి కూడా కొనుక్కోవాల్సి వస్తుంది, పల్లెటూరులో అయితే ఫ్రీగా దొరుకుతాయి అనమాట. ఇది వచ్చేసి షుగర్ అనమాట టీ కోసం. అండ్ ఇది వచ్చేసి కొంచెం పచ్చెనగపప్పు తీసుకున్నాను, ఏదైనా రెసిపీలు చేయడానికి యూజ్ అవుతుంది అనేసి. ఇది వచ్చేసి పల్లీలు. సో మేమైతే టిఫిన్స్ ఎక్కువ తింటాం కాబట్టి చట్నీ కోసం పల్లీలు అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి పెసలు అనమాట. మా బాబుకి ఉగ్గు ప్రిపేర్ చేస్తాను కాబట్టి పెసలు ఇవన్నీ కూడా తీసుకుంటున్నాను అక్కడే, కందిపప్పు ఇవన్నీ. తర్వాత వచ్చేసి ఉప్మా రవ్వ తీసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు ఉప్మా చేసుకోవడానికి అయితే ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఇది వచ్చేసి తినేపప్పు అనమాట. తినేపప్పు ఉంటుంది కదా, అది తినడానికి అలాగే చట్నీలోకి యూజ్ అవుతుందని తీసుకున్నాను. ఇది వచ్చేసి జీరా అనమాట. జీరా కొంచెం తాలింపు గింజలలోకి వాడతాను విడిగా. నేను తాలింపు గింజలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను, సో అందుకని ఎక్కువ తీసుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసి మంచి శనగలు కూడా తీసుకున్నాను అనమాట, రెసిపీస్ చేయడానికి యూజ్ అవుతుంది అనేసి. అండ్ తర్వాత అయితే కొన్ని కిచెన్లోకి కొన్ని యూజ్ఫుల్ ఐటమ్స్ అయితే తీసుకున్నాను. స్టెయిన్లెస్ స్టీల్ అనమాట, మన వంట వీడియోలకి యూజ్ అవుతాయి. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ వాడితే మంచిది అనేసి ఇవి రెండు అయితే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి కుక్కర్ అనమాట, స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్. ఇదైతే స్టీల్ కుక్కర్, చాలా పెద్దగా ఉంది. కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపించింది నాకైతే. Dmartలో తీసుకున్నాను, బటర్ఫ్లై కంపెనీ అనమాట. ఈ కుక్కర్ అయితే 5.5 లీటర్స్ అనమాట. స్టెయిన్లెస్ స్టీల్ మూత వచ్చింది, అలాగే స్టెయిన్లెస్ గిన్నె అనమాట.
మనకి రబ్బర్ ఒకటి వచ్చేసి ప్లాస్టిక్ది వస్తుంది, ఇంకా అదైతే అలాగే వస్తుంది కాబట్టి అదే వచ్చిందనమాట. నా దగ్గర అయితే ఇంత పెద్ద కుక్కర్ లేదు, మేమిద్దరమే కాబట్టి నా దగ్గర ఒక చిన్న కుక్కర్ ఉంటుంది, కానీ అది రాతిండిది అనమాట, స్టీల్ది కాదు. సో స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ కావాలనేసి ఇదైతే తీసుకున్నాను. అండ్ పెద్దది కూడా పెద్ద ఫ్యామిలీస్ ఉన్న వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు పప్పు వండటానికి కానీ ఇంకేదైనా కానీ యూజ్ అవుతుంది అనమాట. సో మా అమ్మ వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు యూజ్ అవుతుంది అనేసి ఇంత పెద్దదైతే తీసుకున్నాను. మా వారికి నాకైతే చిన్నది సరిపోతుంది, చిన్న దాంట్లో వండుతాను అనమాట. అయితే మా బాబు బర్త్డే అప్పుడు ఇందులోనే వండాను. చాలా ఎక్కువ మొత్తంలో పట్టింది అనమాట, 5.5 లీటర్స్ కాబట్టి. ఇంక ఇది వచ్చేసి కడాయి అనమాట, స్టెయిన్లెస్ స్టీల్ కడాయి. ఇది వచ్చేసి 5 లేయర్స్ ఉంటుందంట. సో లోపల వచ్చేసి రాతండి, పైన వచ్చేసి స్టీల్ అనమాట. ఇది వచ్చేసి 3.5 లీటర్స్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ నాకు 850 రూపీస్ అయితే పడింది. ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాను ఈ రెండు, సో అందుకని ఇంక తీసేసుకున్నాను అనమాట. ఎందుకులే లేట్ చేయటం అనేసి తీసుకున్నాను. మనకి వంటకి యూజ్ అవుతుంది, అలాగే వీడియోలలో కూడా యూజ్ అవుతుంది అనేసి ఇదైతే తీసుకున్నాను. 3.5 లీటర్స్ అని చెప్పాను కదా, ఇంకా 850 రూపీస్ అయితే కాస్ట్. క్వాలిటీ కూడా బాగుందనమాట. నేను యూజ్ చేస్తున్నాను ఇప్పుడైతే. రెండు కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, అడిగే మాడిపోవట్లేదు, మందంగా ఉన్నాయి అనమాట రెండు కూడా. మరి మా Dmart shopping అయితే ఇవన్నమాట. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ కూడా డీమార్ట్లో షాపింగ్ చేసుకొని వచ్చాం. ఇవి వచ్చేసి నెల వరకు సరుకులే. నెలకి మనకి ఇంత అంత అవుతాయి, మళ్ళీ ప్రతి నెల ఇంతే అవుతాయి కదా. ఇంకా ఇవైతే తీసుకొని సర్ది పెట్టుకున్నాను. మరి మీరు డీమార్ట్లో షాపింగ్ చేస్తారా లేదా బయట స్టోర్లలో తీసుకుంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.